హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మీషోలో అయితే నేను ఒకటి ఆర్డర్ పెట్టాను అనమాట. అది ఏంటని చెప్పేసి మీకు కూడా చూపిద్దామనేసి అయితే ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇంకా నేను ఏం తీసుకున్నానంటే మా మైసి కుదురుండట్లేదని చెప్పేసి మా కాళ్ళ మీదకి వచ్చేసి ఊరికా కరిసేసినట్టు అలా పైకెక్కేసినట్టు అయిపోతుందని చెప్పేసి నేనైతే మీషోలో చూసి రోబోట్ అయితే తీసుకున్నాను అనమాట. Ball Robot అంటది. అదైతే నాకు అలా స్క్రోల్ చేస్తుంటే కనిపించింది, అదైతే తీసుకున్నాను. దానికి ఛార్జర్ కేబుల్ కూడా ఇచ్చారనమాట. ఛార్జింగ్ పెట్టేసుకొని ఇప్పుడు నేను ఆన్ చేస్తున్నాను కదా, అలా ఒక బటన్ అయితే ఇచ్చారనమాట. ఆ బటన్ ఆన్ చేస్తే అదైతే ఇంకా కదలడం స్టార్ట్ అయిపోతుంది. ఇంకా కింద పెట్టగానే దానికి నచ్చిన విధంగా ఇంకా అలాగ పరిగెడుతూనే ఉందన్నమాట బాల్. ఆ బాల్ని చూసి భయపడింది అనమాట ఫస్ట్ మా మైసి. తర్వాత నేను ఏం చేశానంటే ఇది ఇలా కాదులే అని చెప్పేసి దాని మెడకి బెల్ట్ ఉందన్నమాట. ఆ బెల్ట్కి అయితే నేను కట్టేశాను బాల్ని. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఆడుకుంటుందో. ఇంకా అది కదలడం చూసి ఇంకా మా జోలికి అయితే రావట్లేదు ఆ బాల్ ఉండడం వల్ల. కాసేపు ఆ బాల్తోనైతే అలాగ ఆడుకోనిలే అని చెప్పేసి నేను కూడా ఇంకా పెద్దగా పట్టించుకోలేదు. చూస్తూ కూడా బాగా మురిసిపోయామన్నమాట, ఎంత చక్కగా ముద్దు ముద్దుగా ఆడుకుంటుంది అని చెప్పేసి. నేనైతే బాల్కి ఛార్జింగ్ పెట్టలేదన్నమాట. ఆల్రెడీ వచ్చేటప్పుడే కొంచెం ఛార్జింగ్ ఉంది, అందుకని చెప్పేసి ఛార్జింగ్ అయితే నేను పెట్టలేదు ఆ బాల్కి. ఇప్పుడు వీడియో కాదులేండి, నేను ఎప్పుడో తీసిన వీడియో. అలా మొబైల్ స్క్రోల్ చేస్తూ ఉంటే వీడియోస్ అయితే ఉన్నాయి. చెప్పాను కదా వీడియోస్ అయితే బోలెడన్ని తీసుకుంటున్నాను, కానీ ఎడిట్ చేసి అప్లోడ్ చేయడం మాత్రం తక్కువ అయిపోతుందని చెప్పేసి. ఇంకైతే తీరుబడి వచ్చినప్పుడల్లా ఏంటంటే ఆ పాత వీడియోలు ఏమైనా ఉంటే అవి ఎడిట్ చేసుకుని అయితే చూపిస్తున్నాను మీకు. ఎప్పుడు తీసుకున్నా సరే వీడియో అనేది నేను కంపల్సరీ పెట్టాలని అయితే అనుకుంటాను తీసినప్పుడే, కానీ నాకైతే అవ్వట్లేదు. చాలా వరకు బాల్తో ఆడుకుందనమాట. ఈవినింగ్ అయింది కదా అని చెప్పేసి నేనైతే పైకి వెళ్దామనేసి అంటే అది కూడా బుడుకు బుడుకుని ఎక్కేసి పైకి వస్తుంది అనమాట నా వెనకాల. ఇంకా పైకి వచ్చేసి కుదరట్లేదు, ఆడుకుంటూనే ఉంది. ఇంకా అలాగా నేను వీడియో తీస్తున్నానని చెప్పేసి ఇంకా ఎక్కువగా ఆడుకుంటుంది. చాలా ముద్దు వచ్చేస్తుంది అనమాట నాకు. ఎందుకంటే ఈ కుక్కని ఇచ్చిన వాళ్ళకి ఈ వీడియో అయితే చూపించాలని అయితే నేను తీసాను, కానీ పాపం వాళ్ళకు కూడా నేను పంపించలేకపోయాను అనమాట. ఇది తీసుకొచ్చినప్పుడు చాలా చిన్నపిల్ల కదా, అస్సలు మాతో ఆడేది కాదు, సైలెంట్గా పడుకునేది. మాకు ఇది యాక్టివ్గా ఉంటుందా ఉండదా అనేసి చాలా భయపడిపోయేవాళ్ళం ఫస్ట్లోని. తర్వాత అలా ఉండగా ఉండగా బాగా అలవాటు అయ్యి అప్పటి నుంచి మాకు సరదా తీర్చేస్తుంది. ఫస్ట్లో ఉండేటప్పుడే బాగుండ్రా బాబు సైలెంట్గా ఉంది అనిపించేలా చేస్తుంది అసలు మాకు. కానీ ఇది వచ్చినప్పటి నుంచి అందరికి కూడా హ్యాపీనెస్ పెరిగిపోయి టెన్షన్స్ అన్ని తగ్గిపోయేలేండి. ఎందుకంటే మా ఆయన రాగానే వచ్చి పైకి ఎక్కేస్తూ ఉంటుంది, చాలా ప్రేమ చూపిస్తూ ఉంటుంది. ఇంకా ఆ ప్రేమకు కరిగిపోతూ ఉంటాం అనమాట ఇంట్లో వాళ్ళందరం కూడా. అంత ఇష్టం అయిపోయింది ఇంకా మా అందరికి కూడా ఈ మైసి. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వెళ్తూ లైక్ చేసుకోండి. ఉంటాను మరి, బాయ్.